నేను ముఖ్యమంత్రి కావడానికి సిద్ధంగా ఉన్నాను, సంసిద్ధంగా ఉన్నాను.
అమ్మలకి, అక్కలకి, అన్నలకి, తమ్ముళ్ళకి అందరికీ చెప్తున్నా, నాకంటే పెద్దోళ్ళు ఉన్నారు, చిన్న ఉన్నారు, ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, ఎవ్వరికి ఎవ్వరూ భయపడద్దు. ఇరవై రోజులు ఉంది ఎలక్షన్ కూడా వచ్చింది. ఇరవై రోజుల తర్వాత ప్రతి పని అవుతుంది. ఒక ఇల్లు కానీ, చేపలు అమ్ముకున్న వాళ్ళు కానీ, బండ్లు తిప్పుకున్న వాళ్ళు కానీ, రకరకాల కారణాలు, పింఛనీలు కూడా చాలా మంది రాలేదు. ఒక ఆమె రోజు ఇక్కడ ఇక్కడికి మా అబ్బాయికి పింఛనీ రాదా తమ్ముడు, మేము ఐదు సంవత్సరాల నుంచి ప్రతి ఒక్కరి చుట్టూ తిరుగుతా ఉన్నాడు. అమ్మ రెండు నెలలు ఉండు, రెండో రెండు నెలలు నా మాట నుండు, నేనే పుట్ట రాశాడు అంటే చెప్పి నీ పింఛను ఇప్పిస్తాను, రెండే రెండు నెలలు అని చెప్పాను. ప్రతి ఒక్కరికి కూడా ఇది నేను ఉత్తుత్తి మాటలు చెప్పట్లేదు. నేను బుడ్డా రాజ బుడ్డా రాజశేఖర నన్ను దగ్గరికి జనసేన టీడీపీ పొత్తు పెట్టుకున్న రోజు ఆత్మకూరులో గెలిచాము. ఐదు మండలాలు జన సైనికులు. జన సైనికులు ముఖ్యంగా వినండి, ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ కాదు, మనము కూడా టీడీపీతో సమానమే. బుడ్డా రాజశేఖర రెడ్డి అన్న ఉన్న రోజు మనకు అన్యాయం జరగదు, అతనికి టికెట్ వస్తుంది, అతనే ఎమ్మెల్యేగా గెలుస్తాడు, అతనే పెద్ద స్థాయిలో చూస్తున్నాం మనము. ఐదు మండల తరపున నేను ఆ రోజే మాట్లాడాను జనసేన తరపున. అన్నా మేము ఐదు సంవత్సరాలు జనసేన జనసేన కార్యకర్తలు కానీ నాయకులు కానీ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళతో మేము చాలా ఇబ్బందులు పడి చాలా బాధపడ్డాం అన్న. టీడీపీ వాళ్ళతో కూడా మా పోరు పోరాటం చేసి ఓపిక లేదన్న నాకంటే. అన్న నాకు ఒకటే మాట ఇచ్చాడు, నేను హైదరాబాద్, విజయవాడ, అమరావతిలో ఉండొచ్చు, అసెంబ్లీ జరగచ్చు, ఇక్కడ మీ శ్రీశైలం మండలంలోని ఒక ఒక అభ్యర్థిని పెడతాను, నేను మీ మండలానికి ఒక అభ్యర్థిని పెడతాను, టీడీపీకి జనసేనకి సమానంగా. నేను ఫోన్ ఎత్తకపోవచ్చు, అతను అర్ధరాత్రి పన్నెండు గంటలకు చేసినా కానీ ఫోన్ ఎత్తుతాడు, మీకు మీకు పని చేస్తాడు. ప్రతి ఒక్కరికి చెప్పమంటే నేను నింగాల ప్రతి ఒక్కరికి అదే చెప్తున్నాను, ప్రతి ఒక్కరు ఎవరూ భయపడద్దు. టీడీపీ జనసేన కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా ధైర్యంతో బతకండి. అర్ధరాత్రి అర్ధరాత్రి ఫోన్ వచ్చినా కానీ మండలంలో ఒక మనిషిని మండ అధ్యక్షుని పెడతాను, ఇద్దరిని పెడతాను, ఇద్దరు ఫోన్ ఎత్తాలి. నేను బిజీగా ఉండొచ్చు బుజ్జి, నేను ఫోన్ ఎత్తకపోవచ్చు. మీలో మీకు ఫోన్లు పెట్టడానికి చాలా మంది ఉంటారు, కానీ వాళ్ళు ఎవరిని పట్టించుకోవద్దు. మీరే మీ జనసేన టీడీపీ కార్యకర్తలు ప్రతి ఒక్కరు మీరు మాట్లాడటం కానీ ప్రతి ఒక్కరూ బూత్ స్థాయిలోకి వచ్చి ఓటు అయిపోతాడు చేయమని నాకు ఆ రోజే చెప్పాడు అన్న. ఆత్మకూరులో ఇది మూడు నెలలు అవుతుంది. ఈ రోజు ఎందుకు చెప్తున్నట్టే నేను భయపడాల్సిన అవసరమే లేదు. ఇప్పుడు ఇరవై రోజులు ఉన్నది, ఇరవై రోజుల్లోనే లక్షలు రాయో కోట్లు రాయో కాకపోతే దేవత చెప్తే నాలుగు రోజులు చేపలు పట్టుకొని కానీ చెప్తాను. కనీసం ఇక్కడ ఏదో వాటర్ కెమికల్ బంద్ కలిసిపోయిందని మేము వెళ్తే బుజ్జి తీసుకొచ్చే పేపర్లో వేసారని అన్నారంట ఎవరో కొంతమంది ఆడాళ్ళు. కానీ నేనైతే మా ఊరితో ఫోటో ప్రెస్ మీట్ కూడా ఇప్పలేదు. నేను ఇప్పియాలనుకుంటే విలేకరులందరూ తీసుకొచ్చి ప్రెస్ మీట్ పెట్టి లైవ్ అయిపోతున్నాం. కానీ ఆ పని చేయలేదు. ఎందుకంటే ఇక్కడ చేపలు అమ్ముకో బతుకుతున్నారు. ఒకసారి ముందని వెళ్తే హైదరాబాద్ నుంచి వేల మంది వస్తారు. నూసన్ అయితే ఐదు నిమిషాలు హైదరాబాద్ వస్తుంది. నువ్వు చెళ్తే మన మన ఆడపిల్లలు బతుకు పాడైపోతుంది. చేపలు అమ్ముకొని బతుకుతున్నారు. మేము ఇక్కడ బతికేది ప్రస్తుతానికి చేపలు అమ్ముకొని వండుకొని బతుకుతున్నాము. కానీ అది పోతుందని నేను ప్రెస్ మీట్ కూడా పెట్టలేదు, పేపర్లో కూడా వేయలేదు. ఇక్కడికి వచ్చిన చాలా మందికి తెలియదు. కానీ నేను లింగాల గట్టుని బాగుపరచాలని వచ్చాను. వ్యక్తిగతంగా ఐదేళ్ళు నన్ను ఇబ్బంది పెడుతున్నారు. పదిసార్లు పోలీస్ స్టేషన్కి వెళ్ళాను, ఎవరికి తెలియదు. కానీ ధైర్యంగా భయపడకుండా ఉండి ఈ రోజుకి ఈ రోజుకి నా వ్యక్తిగత పనులు చాలా ఉన్నాయి. కానీ ఉండొచ్చుకొని మూడు నెలల నుంచి ఏ మీటింగ్ కూడా ఎక్కడో నా దగ్గర పడతాను. నాతో ఇద్దరున్నా, ముగ్గురున్నా, పది మంది ఉన్నా. నేను నాయకుడిని కాదు, ఓన్లీ జనసేన కార్యకర్తలే. ఇప్పుడు గుర్తుపెట్టుకోండి, నేను నాయకుడిని కాదు, జనసేన కార్యకర్తను. అలాగే టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థి మన బుడ్డా రాజశేఖర రెడ్డి గెలిచే వరకు నేను ఏ పని చేయను. నాకెంత ఇంపార్టెంట్ పని ఉన్నా కానీ లింగాలగట్టులోనే, సుండిపేటలోనే, ఆత్మకూరులోనే అతనితోనే తిరుగుతాను. నేను ఓన్లీ జనసేన కార్యకర్తలే. ఈ అవకాశం ఇచ్చిన బుడ్డా రాజశేఖర అన్న అన్నకి, ఏదకున్న పెద్దలకి అందరికీ పేరు పేరున నేను నమస్కారం పెడుతున్నాను. మీరు ఏమన్నా తప్పు మాట్లాడుంటే క్షమించండి. చేతులెత్తి దండం పెడతాను మీకు అందరికీ.